సైబరాబాద్ పోలీసులు పెద్ద ఎత్తున మొబైల్స్ రికవరీ చేశారు. మొత్తం 95 లక్షల విలువైన మొబైల్స్ రికవరీ చేశారు. భారతదేశంలో తెలంగాణ పోలీసు రెండవ స్థానంలో ఉంది. బాధితులకు సైబరాబాద్ క్రైమ్ డీసీబీ సెల్ ఫోన్లు అందించారు. బాధితులకు సెల్ ఫోన్లు పోయిన వెంటనే సిఈఐఆర్ పోర్టల్లో లేదా స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకోవాలని సూచించారు. నిర్లక్ష్యం వహిస్తే పోగొట్టుకున్న ఫోన్లతో పాటు అకౌంట్లలో ఉన్న డబ్బు కూడా పోగొట్టుకుంటారని హెచ్చరించారు. గూగుల్ పే, ఫోన్ పేలకు సంబంధించిన పాస్వర్డ్లను పర్ఫెక్ట్ గా ఫర్గెట్ కొట్టి డబ్బు చోరీ చేస్తున్నట్లు తెలిపారు.
Good morning, everyone. मेरा नाम रंभा है। I am a student here. I lost my phone like 2 months ago, and surprisingly, I found it now. Thank you so much. Yeah, I bought it on my own money, so <laughs> I was really.
That shows, firstly, we are happy that the money what we have spent has been given back to me, but that actually shows the efficiency of the police department, and it's a great event which this I encourage it because it gives a lot of confidence to the public. Thanks to all the police officers and police department. Thank
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అసలు ఈ ఫోన్ యాక్చువల్గా ఫస్ట్ టైం పోయింది, దొరికింది, మళ్ళీ పోయింది, సెకండ్ టైం కూడా దొరికింది. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఫస్ట్ టైం అయితే లక్కీగా దొరికింది, ఈసారి దొరుకుతుందో లేదో అని అన్నాను. లక్కీ కాదండి, ఇక్కడ మన పోలీస్ వల్ల కష్టం ఇది. నేనైతే అలానే చెప్తాను, లక్కీ కాదు. వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ ఈ ఫోన్ మళ్ళీ నా చేతికి రాలేదు. ఈరోజు నిజంగా నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే మాటల్లో చెప్పలేను. మెనీ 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 thanks అండి.
ఈ సిఐఆర్ పోర్టల్ 2023 ఏప్రిల్లో మనకు వచ్చింది. సో అప్పటి నుంచి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఈ సెల్ ఫోన్ ని రికవరీ చేసిన తర్వాత విక్టిమ్స్ ని ఒక చోట పిలిపించి వాళ్లకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో మన తెలంగాణ పోలీస్ అంటే డీజీ గారు, తర్వాత ఆల్ డిస్ట్రిక్ట్ యూనిట్ ఆఫీసర్స్, అదేవిధంగా మన సిపి సైబరాబాద్ సారు, వీళ్ళందరూ ఏంటంటే పెద్ద ఎత్తున ప్రజలకు మనం ఉన్నాము. సో వాళ్ళు వాళ్ళ బాధలను మేము షేర్ చేసుకుంటున్నాము, వాళ్ళ విలువైన ప్రాపర్టీని ఇస్తున్నాము. ఒకటి మనం ఏమవుతుందంటే మామూలుగా మనకు సెల్ మనం పోతుంటే ఒక సెల్ దొరుకుతుంది మనకు, ఎక్కడో ఒక సీట్ మీద మామూలుగా రోడ్ మీద దొరుకుతుంది. జనరల్ గా మనిషి హ్యూమన్ టెండెన్సీ ఏముంటదంటే తీసి జేబులో పెట్టుకుంటాం, ఎందుకంటే జర కాస్ట్లీ ఉంది దీన్ని వాడుకోవచ్చు అని అనుకుంటాం. కానీ అతనికి ఈ టెక్నాలజీ ఉంది, దీన్ని ఇట్లా పట్టుకుంటారు అని చెప్పేసి తెలియదు. ఇప్పుడు మేము మీ ఫోన్ ఎట్లా ట్రాక్ చేసినాం అనమాట. సో ఈ యొక్క పోర్టల్ యొక్క ఉద్దేశం ఏంటంటే సత్వరంగా మేము ఇప్పుడు దాదాపు 310 మొబైల్స్ ఇప్పుడు ఈ సెవెంత్ ఫేజ్ లో రికవరీ చేయడం జరిగింది. దీంట్లో మాకు IT core నుంచి చాలా సపోర్ట్ ఉంది.